చేస్తున్నట్లు ప్రైవేట్ కళాశాలల సమైక్య ప్రకటన. సో నిన్న ముఖ్యమంత్రి గారు గారు ముఖ్యమంత్రి గారు మామూలుగా మాట్లాడలే, ఒక్కసారి రాష్ట్రం మొత్తం షేక్ అయింది. ఆయన విశ్వరూపం చూపించారు నిన్న, మామూలు వారిని కాదు అది. దేశానికి స్ఫూర్తినిచ్చే మహామంత్రం వందే మాతరం. స్వతంత్ర పోరాటంలో భారతీయుల గొంతుక. ఆ గేయాన్ని పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ముక్కలు చేశారు, ముఖ్యమైన చరణాలను తీసేశారు. జాతీయ గేయం నూట యాభై ఏళ్ల వార్షిక వేడుకలో మోదీ వ్యాఖ్యలు. స్మారక స్టాంపు ప్రత్యేక నాణ్యం విడుదల. ప్రధాని వ్యాఖ్యలపై మండిపడ్డ కాంగ్రెస్ రవీంద్రనాథ్ ఠాగూర్ సూచనలతోనే నెహ్రూ తొలగించారని వెల్లడి. సో ప్రధానమంత్రి ఆరోపణ, కాంగ్రెస్ విమర్శలు కొట్టిపారేయడం. సో మధుమేహం ఉంటే అమెరికా వీసా కష్టమే, స్థూలకాయం ఉన్నా అంతే, కొత్త నిబంధనలు తెచ్చినట్లు మీడియాలో కథనాలు. తొమ్మిదో పేజీలో చదివినాం కదా. జనసామర్థత ప్రాంతాల నుంచి వీధి కుక్కలను తరలించండి. విద్యా సంస్థలు, ఆసుపత్రులు, బస్సు, రైల్వే స్టేషన్లు, క్రీడా ప్రాంగణంలోకి నా వాటిని రానివద్దు. జాతీయ రాష్ట్ర రహదారులపై తిరిగి పశువులను తొలగించండి. షెల్టర్లలో వాటికి ఆహారం, నీరు ఏర్పాటు చేయాలి. వివిధ ప్రభుత్వ విభాగాలకు సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు. సో ప్రభుత్వ పెద్దలు రాష్ట్ర అభివృద్ధిలో ప్రభుత్వ పెద్దలు రాష్ట్ర అభివృద్ధిలో రాష్ట్రంలో పర్యటిస్తూ ఉంటారు. సంబంధిత మున్సిపల్, గ్రామ పంచాయతీ అధికారులు, ఆ స్థాయి అధికారులు మీరు పట్ మున్సిపల్ అధికారులు పట్టణంలో తిరగాలి, కుర్చీలకి అంకితం కావద్దు. అది గ్రామ పంచాయతీ అధికారులైనా సరే గ్రామాల్లో ఎట్లా ఉంది, వార్డులో గల్లీలో తిరగండి, పట్టణంలో వార్డులో తిరగండి. తిరుగుతా వీధి కుక్కల బెడద, ఒకరి దగ్గర ఫోన్ మాట్లాడుతుంటే అవతల ఏడ ఉన్నా, హైదరాబాద్లో ఉన్నా, ఇంకో దగ్గర ఉన్నా ఆ కుక్కల సౌండ్ వినిపిస్తుంది మనుషులు మాట్లాడే కంటే. అలాంటి పరిస్థితి ఉంది గల్లీలో, టౌన్లో, రోడ్ల మీద. సో ఈ సంబంధిత అధికారులు దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం కూడా కొంత కీలక ఆదేశాలు జారీ చేసేది ఉంది. అధికారులకు అన్ని అన్ని రకాల ఆదేశాలు ఇస్తే దీనిపైన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ప్రభుత్వ పెద్దలు అదేవిధంగా సంబంధిత అధికారులు కూడా దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అని ప్రజలు కోరుతున్నారు. సైబర్ నేరగాల వలలో టీఎంసీ ఎంపీ నకిలీ కేవైసీతో యాభై ఆరు లక్షల చోరీ. సో కేవైసీ వాట్సాప్ గ్రూపుల్లో, ఇతర ఇతర గ్రూపులలో లింకులు వస్తుంటాయి ప్రజలరా. ఆ లింకులను ఎవరు ఓపెన్ చేయకండి. లింకులు ఓపెన్ చేస్తే అనవసరంగా ఇగో ఇట్లే చోరీలు జరుగుతాయి. కొందరు కొత్త రకం కేవైసీ మళ్ళా అవి వివిధ గ్రూపులో పంపడానికి చూస్తున్నారు. సో జాగ్రత్త. ప్రపంచాన్ని నూట యాభై సార్లు పేల్చేయగలం ట్రంప్. ఒప్పో తొమ్మిదో పేజీలో చూడొచ్చు. ఢిల్లీ ముంబై విమానాశ్రయాల్లో ఆలస్యంగా నడిచిన విమానాలు చూసిన వార్త. కనిపించడం లేదా కర్షకుల కంటతడి. యార్డులు డ్రై డ్రైయింగ్ డ్రైయింగ్ యంత్రాలను అందుబాటులోకి తెచ్చిన ప్రభుత్వం, వినియోగించిన అధికారులు. వర్ష వరుస వర్షాలతో ధాన్యం తడిసిపోతున్న యార్డులు డ్రై.